VB న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం మనం నర్సాపురం మండలం సీతారాంపురం గ్రామంలో ఉన్నటువంటి స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాల వద్ద ఉన్నాం. ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరికొద్దిసేపట్లో ఈ ప్రాంతానికి విచ్చేయనున్నారు. జనసేన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయనకి స్వాగతం పలికేందుకు ఈ వేదిక వద్దకు చేరుకున్నారు. అయితే ఇక్కడ పార్టీ కార్యకర్తలతో పాటు విద్యార్థులు కూడా, పలువురు విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఏవైతే వాళ్ళకి కళాశాలలో సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ విషయంలో కానీ, విద్యా దీవెన, వసతి దీవెన విషయంలో కానీ పలు సమస్యలు ఉన్నాయి. వాటిని పరిష్కరించాలని, వాటిని పరిష్కరించే వాళ్ళకి మా ఓట్లు వేస్తామని చెప్పి ఇక్కడ విద్యార్థులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో మనం మాట్లాడి వారి యొక్క సమస్యలు ఏంటి, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి ఏం తెలియజేయాలనుకుంటున్నారు, వాళ్ళు పవన్ కళ్యాణ్ కలిసి ఎటువంటి వినతిపత్రం అందజేయాలనుకుంటున్నారు అనేది కూడా సరే వాళ్ళని కలిసి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్లకార్డులు పట్టుకుని పవన్ కళ్యాణ్ కలిసేందుకు ఏంటి మీ సమస్య ఏంటి, మీరు పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారు?
నమస్తే అండి, మేము Swarnandhra college of engineering and technology సీతారాంపురంలో చదువుతాము. ఈరోజు మేము బీటెక్ చదువుతా ఉన్నాం. అయినా కూడా మాకు ఫీజు రియంబర్స్మెంట్, పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అందాలి. గత ప్రభుత్వంలో మాకు విడతల వారీగా ఫీజు రియంబర్స్మెంట్ 3 నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ జరిగేది. దానివల్ల విద్యార్థులు చాలా ఇబ్బందులు పడ్డారు. బటన్ నొక్కి 20 రోజులైనా, నెల రోజులైనా, నెల 15 రోజులైనా కూడా డబ్బులు పడలేని ఘటన కూడా జరిగింది. అలా కాకుండా డబ్బులు మొత్తం పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఒకేసారి కాలేజ్ అకౌంట్లో పడాలి, తల్లిదండ్రుల అకౌంట్లో అవసరం లేదండి. ఈ రోజు మేము డబ్బులు వేసినా, వాళ్ళు వేసినా, మేము వేసినా ఏమైనా కాలేజీ కట్టవలసిందే. గత ప్రభుత్వం లాగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో లాగా డబ్బులు మాత్రం కాలేజ్ అకౌంట్లో మాత్రమే పడాలి, విద్యార్థుల అకౌంట్లో అవసరం లేదు. మాకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ విడతల వారీగా కాకుండా మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ ఒకేసారి పడాలి. అలాగే వసతి దీవెన 20,000 ఇస్తానని చెప్పారు. అప్పుడు 10,000 మాత్రమే ఇస్తున్నారు వసతి దీవెన. అది కూడా ఒకసారి ఇచ్చారు, తర్వాత ఇవ్వలేదండి వసతి దీవెన. కాబట్టి వసతి దీవెన 20,000 కాకుండా 30,000 చేసి అది కూడా విద్యార్థులకు అందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఇంకా చాలా మంది విద్యార్థులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ యొక్క సమస్య ఏంటన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంటి మీ డిమాండ్ ఏంటి, మీరు ఎందుకు నుంచున్నారో ఇలా ప్లకార్డులు పట్టిన రోజు ఇక్కడ?
నొక్కుంటూ పోవాలి. వసతి దీవెన ఫస్ట్ ఇయర్ వేసారు, సెకండ్ ఇయర్ కూడా అయిపోయి వస్తుంది, కానీ ఇవ్వలేదు. ఇంకా జేవిడి వచ్చేసి బటన్లు అయితే ప్రెస్ చేశాను అంటున్నారు, కానీ మాకు రాలేదు. అలాగే ఇప్పుడు ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు అంతంత అమౌంట్ కట్టాలంటే చాలా కష్టం అవుతుంది. ఇంకా అలా అని ఇక్కడ కట్టకపోతేనే మేనేజ్మెంట్ ఒప్పుకోదు, కట్టాలంటే మనీ ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ బేర్ చేయలేక చాలామంది అమ్మాయిలు చదువుకోవడానికి చాలా కష్టం అవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ లేకుండా ఉండే గవర్నమెంట్కి అయితేనే మేము ఓటేయగలం.
అలాగేను ఇప్పుడు పేరెంట్స్కి ఏమని ఎవరు అడగట్లేదు మనీ. ఇంతకుముందు గత ప్రభుత్వం ఎలా చేసిందో అలా చేస్తేనే మాకు బెటర్ అనిపిస్తుంది. ఇంతకుముందు గవర్నమెంట్ ఏంటంటే మనీ డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్స్లోనే వేసేసి వాళ్ళు వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు మాకేయడం వల్ల మనీ మీ అకౌంట్లోనే పడుతుంది, ఎప్పుడైనా మీకే పడుద్ది కదా అని మీరే ముందు పే చేసేయండి అంటున్నారు. అలాంటివి బేర్ చేయలేకపోతున్నాము. అంతంత అమౌంట్ అంటే కట్టలేకపోతున్నాము. అలాగే గవర్నమెంట్ చూడాలి, దీనిపైన వసతి గురించి కూడా చూడాలి. మేము వసతి పెంచాలి అనుకుంటున్నాము. ఏ గవర్నమెంట్ అయితే మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ తీసుకురాకుండా ఉంటుందో ఆ గవర్నమెంట్కే మేము ఓటేయాలనుకుంటాం. మా యూత్ అంతా కూడా దాని వైపే ఉంటుంది.
విద్యార్థి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి నినాదం బోర్డు పెట్టుకుని ఉన్నారు. మన ఆ విద్యార్థితో మాట్లాడి వాళ్ళ యొక్క ఇబ్బందులు ఏంటనేవి కూడా తెలుసుకుందాం. చెప్పండి, ఏంటి మీ డిమాండ్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తే మీకు విద్యార్థులకు ఎటువంటి న్యాయం చేయాలని మీరు అడుగుతారు?
ఏం లేదన్న, గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఉన్న ప్రభుత్వంలో పీజీ స్టూడెంట్స్కి ఏ స్కాలర్షిప్స్ పడి, ఈ ప్రభుత్వం వచ్చాక అండర్ గ్రాడ్యుయేషన్కే పడుతున్నాయి కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఫీజు రియంబర్స్మెంట్ పడతలేదు. అట్లాగే ఫారెన్ వెళ్ళి చదువుకోవడానికి గట్ట గత ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ పడేది, ఇప్పుడు ఏమో పడతలేదు. అని పీజీ స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ పడితే చాలా యూజ్ అవుద్ది. ఎక్కడ చదువుకున్నా 70,000 80,000 అవుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం లాగా ఈ మీ ఇద్దరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు జరగాలని చూస్తాం.